మిత్రులారా, సో నా పేరు చంద్రశేఖర్. సో నేను గత ఈ యొక్క కాంపిటేటివ్ ఈ యొక్క కోచింగ్ ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి దాంట్లో ఎస్ఐ కానిస్టేబుల్కి కానీ గ్రూప్ 2 గ్రూప్ 1 సంబంధించినటువంటి విద్యార్థులకు 2010 సంవత్సరం నుండి నేను ఇప్పుడు 2024 అంటే దాదాపు 14 సంవత్సరాలు కూడా నేను ఇండియన్ హిస్టరీని ప్రధానంగా నేను బోధిస్తున్నాను. సో నేను MA history and BEd MEd master of education completed and also ఈ హిస్టరీ ఎడ్యుకేషన్లో కూడా నేను సెట్ నెట్ క్వాలిఫై అయ్యాను. సో నేను ముఖ్యంగా నాకు ఎస్పెషల్లీ నాకు ఎంత అంటే టీచింగ్ అంటే నాకు అంత ఒక ప్యాషన్ ఉండేది, ఎస్పెషల్లీ సంపాదన గురించి కాకుండా ఆ ఉద్దేశంతో నేను ఈ ఫీల్డ్లోనే ఉంటూ దీన్ని నేను కష్టంతో కాదు ఇష్టంతో ఎంజాయ్ చేస్తున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఎందుకు ఇష్టంతో ఎంజాయ్ చేస్తున్నానంటే పర్ఫెక్ట్గా ఈ 14 సంవత్సరాలలో నా యొక్క టీచింగ్ వల్ల ఎస్పెషల్ నేను ప్రౌడ్గా చెప్పగలుగుతున్నాను, గత మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఆంధ్రప్రదేశ్లో కూడా నేను ఇప్పుడు నాకు తెలియనటువంటి విద్యార్థులు అనేటటువంటి వారు దాదాపుగా ఉండరు. ఎందుకంటే నేను యూట్యూబ్ క్లాసెస్లో కానీ అంటే ఆన్లైన్లో కానీ ఫర్దర్ ఆఫ్లైన్లో కానీ నేను ఒక బ్రాండ్ నేను సృష్టించుకున్నాను, కష్టపడ్డాను, విద్యార్థులకు అంతే నాలెడ్జ్ని నేను ఏమీ దాచిపెట్టుకోకుండా వాళ్ళకు అందించాను. ఈ 14 సంవత్సరాల్లో దాదాపు ఒక 10,000 మంది, అంటే మెయిన్ నేను అనుకుంటున్నాను ఓవరాల్ కలుపుకొని చెప్పిన దాంట్లో ఒక 10,000 మందిలో దాదాపుగా ఒక 600-700 మంది అద్భుతమైనటువంటి టీచర్స్ గాను, ఎస్పెషల్లీ ఎస్ఐ కానిస్టేబుల్స్ గాను, అలాగే గ్రూప్ 2 జాబ్ కూడా సంపాదించేసి సార్ మేము క్వాలిఫై అయ్యాం, మేము జాబ్ కొట్టామని అని చెప్పేస్తే నాకు చాలా ఆనందం అనిపించింది. సో అదే ఇష్టంతో నేను ఆ ఫీల్డ్లోకి వచ్చాను. అంతమందిని తయారు చేసుకొని పూర్తి స్థాయిలో వాళ్ళని ఒక రోల్ మోడల్గా నిలిచాను అనడంలో నేను నిస్సందేహంగా సంకోచించట్లేదు. మీ ముందు ఈరోజు చెప్తున్నాను. ఈరోజు ఈ మాట చెప్పడానికి కారణం ఒక వేదిక, ఆ వేదిక Right Choice India మిత్రులారా. సో ఈ యొక్క Right Choice India సేమ్ అదే రీతిలో ఇప్పుడున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో especially TET and DSC aspirants కోసం, వారి యొక్క అభ్యున్నతి కోసం, వారి యొక్క ముందు భవిష్యత్తు కోసం వారికి పూర్తి స్థాయిలో ఈ యొక్క కోర్సుని మనకు అవైలబుల్ అంటే తక్కువలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ యొక్క కోర్సులో జాయిన్ అయ్యి ఈ యొక్క ముఖ్యమైనటువంటి ఉపాధ్యాయ వృత్తిని వాళ్ళు ఇష్టపడి ఎంచుకుంటున్నారు, క్లాసెస్ వింటున్నారు, ప్రిపేర్ అవుతున్నారు. కాబట్టి మనవంతు సాయంగా చేయాలన్న ఉద్దేశంతో అతి తక్కువగా ఒక యాస్పిరెంట్కి ఎంతవరకైతే న్యాయం జరుగుతుందో, ఎంతవరకైతే అతను పర్చేజ్ చేయగలుగుతాడో అంత స్థాయికి దిగి వచ్చి ప్రతి ఒక్కరికి ఉపాధ్యాయ వృత్తి గురించి ఆలోచించి తెలుసుకొని వాళ్ళు హెల్ప్ చేయడానికి ముందుకు రావడం జరిగింది. కాబట్టి నేను కూడా నా వంతు సాయంగా ఇదే Right Choice India తరపున ఈ యొక్క టీచింగ్ అనేటటువంటిది ఒక ప్రొఫెషన్ అనేది మాత్రమే కాకుండా, ఇన్కమ్ సోర్స్ అనేది కాకుండా ప్రతి ఒక్క ఈరోజు సొసైటీలో ప్రతి ఒక్క వ్యక్తిని నిలబెట్టేటటువంటి పునాది లేకపోతే, బేస్మెంట్ లేకపోతే ఒక భవన నిర్మాణం ఎన్ని నువ్వు అంతస్తులు ఎన్ని ఫ్లోర్స్ కట్టినా ఎలా నిలబడదో, ఎన్ని రకాలైనటువంటి ఎంత ఇన్కమ్ వచ్చినటువంటి ప్రొఫెషన్స్ ఉన్నా కూడా, లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నా కూడా, ఒక టీచర్ అనేటటువంటి వాడు, ఒక పవిత్రమైనటువంటి ఉపాధ్యాయుడు లేదా గురువు అనేటటువంటి వాడు, అతని నుంచి సమాచారం కానీ ఏదైనా బోధన లేకపోతే ఆ వ్యక్తి శూన్యమైతాడు, సమాజమే చీకటవుతుంది, వెలుగనేటటువంటిది ఉండదు. సో అటువంటి స్థాయిలో ఒక అత్యున్నతమైనటువంటి వ్యక్తిగా గుర్తింపును పొందినటువంటి అటువంటి ఈ యొక్క ఉపాధ్యాయుడు అనేటటువంటి పదవిని ఈ యొక్క ఎంచుకుంటున్నందుకు first of all Right Choice India తరపున మీకు కంగ్రాట్స్ తెలుపుతున్నాను. సో దీనికి గట్స్ ఉండాలి, అంటే ధైర్యం ఉండాలి ఈ వృత్తిని ఎంచుకోవాలంటే. సో అటువంటి వృత్తిని ఎంచుకున్నటువంటి మీరు ఎంచుకోగానే సరిపోదు, దానిని ఎలా సరైనటువంటి రైట్ వేలో రైట్ పాత్లో అంటే సరైన మార్గంలో ఎలా వెళ్ళాలనేది తెలుసుకోవాలి. తక్కువ టైంలో ఎక్కువ సిలబస్ను ఎలా కంప్లీట్ చేసుకోవాలి. సో రకరకాలైనటువంటి ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి, కోచింగ్ సెంటర్స్లో వాళ్ళందరూ చెప్తున్నారు. బట్ ధైర్యంగా ఇంత అని చెప్పేసి కోర్సు పెట్టేసుకొని ఈ యొక్క తగ్గించేసి పేద విద్యార్థులకు న్యాయం చేయాలని ఇది పర్ఫెక్ట్ ఒక వేదికగా డయాస్గా రైట్ చాయిస్ మనం ముందుకు రావడానికి కారణం, మీరు ఖచ్చితంగా ఈ కోర్సు ఎంపిక చేసుకోవడానికి కారణం ఒక అత్యున్నతమైనటువంటి సబ్జెక్టులో నిష్ణాతుడైనటువంటి వాడు, మారినటువంటి ఆంధ్రప్రదేశ్ సోషల్ న్యూ టెక్స్ట్ బుక్ ప్రకారం కానీ, సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ, whatever it may be, any other text book of our AP state, especially for DSC and SGT మిత్రులారా, దానిని సమర్థవంతంగా టీచ్ చేయగలిగేటటువంటి ఉపాధ్యాయులని తీసుకువచ్చి మీకోసం ఇదే వేదికగా మీకు చెప్పించగలుగుతున్నది. 100% మీరు డైరెక్ట్ మా యొక్క క్లాసెస్ విన్నాక ఓపెన్ ఛాలెంజ్ ఇదే వేదికగా చేసి చెప్తున్నాను. యాజ్ ఎ హిస్టరీ యొక్క లెక్చరర్గా టెక్స్ట్ బుక్ ఓపెన్ చేసి లైన్ టు లైన్ నేను చెప్తున్నానంటే గ్రూప్ 2 ఎస్ఐ అది చెప్పడం కాదు, డిఎస్సి TET చెప్పడం అంటే లైన్ టు లైన్ చెప్పగలగాలి. ఎందుకంటే the DSC and SGT paper are made by especially based on only our AP new text book. Especially this is the original reason behind on that thing. So that's why I am telling to you all, please choose one of the right way, right dais on your preparation for future, your generation and also your personal life. ఏదైనా సరే మీరు ప్రత్యేకంగా వన్ అండ్ ఓన్లీ మీ ముందుకు వచ్చింది, అది మంచా చెడా, ఏది మంచి ఏది చెడు తెలుసుకోవాలంటే తప్పనిసరిగా మిత్రులారా ఓపెన్ ఛాలెంజ్గా ఈ కొత్త టెక్స్ట్ బుక్లో ఎటువంటి యొక్క సమాచారం మిస్ కాకుండా వివిధ నిష్ణాతులైనటువంటి వాళ్ళని మీ దగ్గరకు తీసుకొచ్చి మీ ముందు ఉంచి అన్ని సబ్జెక్ట్స్ మీకు పరిపూర్ణంగా అందిస్తున్నటువంటి వేదికైన రైట్ చాయిస్ ఇండియా ఆన్లైన్ క్లాసెస్ని మీరు సద్వినియోగం చేసుకొని 100% సక్సెస్ అవుతారని చెప్పేసి ఆశిస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కంగ్రాట్స్ చెప్తున్నాను అడ్వాన్స్గా. ఎందుకంటే మీరు ఆల్రెడీ రైట్ చాయిస్ ఇండియాలో మీరు వచ్చేసారు, క్లాసులు విన్నారంటే 100కి 90% మీరు సక్సెస్ అయినట్టే. ఇక 10% అనేది బేస్డ్ ఆన్ your decision, మీ యొక్క నిర్ణయం మీదనే ఆధారపడి ఉంది. ఆ 10% కూడా అనేది నేను విన్నవించుకుంటున్నాను.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.